తెలంగాణ ఎన్జీఓ ఉద్యోగ సంఘం ఖమ్మం జిల్లా శాఖపై పలువురు ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేశారు. గతంలో ఉన్న పాలకవర్గ ప్రతినిధులను అనేక ఇబ్బందులకు పెట్టి వేధించినట్లు మాజీ జిల్లా యూనియన్ అధ్యక్షుడు రామయ్య తెలిపారు. ప్రస్తుతం ఉద్యోగ సంఘం బాధ్యులు కార్పొరేట్ సంస్థగా మార్చి ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ సందర్భంగా తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ వారు మీడియాతో మాట్లాడారు.
బ్రోతల్ హౌజులు, లేకపోతే ల్యాండ్ మాఫియాలు, లేకపోతే ఇంకా ఏదేదో ఇంకా చెప్పుకొని కూడా చాలా అసాంఘిక కార్యక్రమాలు నడిపే వాళ్ళం కాదు మేము. అలాంటి చేసే అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు ఈరోజు ఒక నాయకులుగా చలామణి అవుతుంటే తెలంగాణ ఎన్జిఓ సిగ్గుపడుతుంది. అలాంటి వ్యక్తుల నుండి మళ్ళీ మేము సంఘాన్ని కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో ఒక మంచి వాతావరణం మనకుంది. మనకు కూడా పెద్దలు అండదండలు ఉన్నాయి కాబట్టి ఈ సంఘాన్ని మరొకసారి ఏమంటారు బలోపేతం చేద్దామని కోరుకుంటూ వాళ్ళని చాలా దూరం వరకు తరిమి కొట్టాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఉద్యోగుడికి కూడా, ఉద్యోగులకు కూడా మనం అండగా దండగా ఉండి మంచి తీసుకురావాలని కోరుకుంటూ ఇంకా రానున్న రోజుల్లో కూడా యూనియన్ యొక్క విశిష్టతను ఇంకా పెంపొందించే విధంగా ఉంటామని తెలియజేస్తూ.
జిల్లాలో ఫోరంలో కానీ, ఇది ఫోరం కాదు సారీ, యూనిట్ అధ్యక్ష కార్యదర్శులుగా కానీ జిల్లా బాడీలో కానీ ఎప్పుడు పనిచేయలేదు. వాళ్ళు ఎప్పుడో చేశారు. ఆ ఎక్స్పెల్ చేసే ముందు ల్యాండ్ సర్వే రికార్డ్స్ అనేది ఒకటి ఉండేది, దాంట్లో అది ఫోరం. ఆయన ఎప్పుడో ఆ ఫోరానికి అధ్యక్షుడు చేశాడు. దానివల్ల ఎటువంటి ఎలిజిబిలిటీ కూడా అధ్యక్షుడు కావడానికి రాదు యాజ్ పర్ టీఎన్జిఓ బైలా. ఇదంతా ఈ ఇంత విరుద్ధంగా చేసి ఇక మేమే అధ్యక్షులమని చెప్పుకొని తిరుగుతూ భూదందాలు, అది దీన్ని అడ్డం పెట్టుకొని భూదందాలు, ఇక రకరకాల పైరవిలు. ఇక మీకు అక్కడ రాజేంద్ర అనే దుర్మార్గుడు మా స్టేటు, ఇక వాడికి డబ్బు సంచులు మోయటం, ఈ అక్రమ బదిలీలు చేయించటం, పెద్ద పెద్ద పైరవులు, కలెక్టర్ల పైరవులు కూడా వీళ్ళే, ఎస్పీలు, ఎస్ఐలది వీళ్ళే, సీఏలది వీళ్ళే, అసలు రకరకాలుగా సిఎస్ దగ్గరికి ఆ రాజేంద్రని తీసుకొని పోవటం, ఒక 10 లక్షలు పట్టుకొని పోతే వాళ్ళ కొంత వీడి కొంత, ఇట్లా టీఎన్జిఓ ఖమ్మం జిల్లా సంఘాన్ని